హలో అందరికీ నమస్కారం. నేను అటుకుల తాలింపు పెట్టి చూపించబోతున్నాను. అందుకోసం పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు గింజలు, శనగపప్పు, పల్లీలు, అటుకులు, మందపటుకులు అండి ఇవి, పలసటి అటుకులు కూడా ఉంటాయి. ఉప్పు, తర్వాత పసుపు. ఉప్పు పసుపు తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెమే అంటే కొంచెమే ఆయిల్ వేసుకోవాలి. అసలు వేసినమా వేయలేదా అన్నట్టుగానే ఉండాలి ఆయిల్. ఎందుకంటే మనం తినే స్నాక్స్ మన చేతులకు అంటకుండా ఆయిల్ లేకుండా టేస్టీగా ఉండేటట్టుగా, ఎక్కువ కాలం నిలువ ఉండేటట్టుగా ఓన్లీ మనం వేసుకునే ఈ పోపు గింజల వరకు మాత్రమే నూనెలో వేగేటట్టుగా కొంచెం అంటే కొంచెమే ఆయిల్ వేసేసుకొని ఒక టీ స్పూన్ అంతే, ఒక టీ స్పూన్ అంతే వేసేసుకొని అందులో మనము ఇప్పుడు శనగపప్పుని, తర్వాత పల్లీలని, తర్వాత పోపు గింజలను అయితే వేసుకొని దోరగా ఆయిల్లో ఫ్రై చేయాలి. మంచిగా దోరగా వేగే వరకు ఫ్రై చేసేసి ఉంచుకోవాలి. మంచిగా కలబెడుతూ ఉండాలి. మనం పల్లీ చట్నీ చేసేటప్పుడు ఇంకా పల్లీలను ఎట్లా అయితే వేపుతామో, ఎలా ఫ్రై చేస్తామో అలాగే ఆయిల్లో వాటిని దోరగా ఫ్రై చేసేసి అందులో కరివేపాకుని రెడీ అయిపోయిందండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకుని వేసేసి తర్వాత మిర్చిని వేసేసి వాటిని కూడా కలబెట్టాలి. అవి ఏ మాత్రం ఆయిల్ అంటూ ఉండదండి. ఆయిల్ లేకుండా ఓన్లీ ఈ పోపు గింజల వరకే మనకి వేగిపోయి మంచిగా టేస్టీగా అనిపిస్తాయి. ఒక మనం చేసి పక్కన పెట్టేసినాక వేడి చల్లారుతుంది ఒక 10 నిమిషాలకి. అప్పుడైతే చాలా టేస్టీగా అవుతాయి. పల్లీలు కూడా మెత్త మెత్తగా ఉంటాయి చేయగానే తింటే. ఒక 5 మినిట్స్ ఆగి తింటే మంచిగా ఉంటాయి. అవి మాగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. అవి వీటికన్నిటికీ కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటాయి. అటుకులతో పాయసం కూడా చేసుకోవచ్చు. కాకపోతే అవైతే అప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుని ఎమ్మటే తినేయచ్చు. ఇవైతే మనం డబ్బాకు పోసుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు అయితే నిలువ ఉంటాయి. ఇంకా మాకైతే 10 డేస్లోనే అయిపోతాయి, మా పిల్లలు త్వరగా తింటారు కాబట్టి. ఇంకా పసుపు కలిపేసిన తర్వాత అటుకులు అందులో వేసేసి అటుకులకి పసుపు ఆ నూనె మిశ్రమం అవన్నీ కలిసే వరకు కలపాలి. ఇప్పుడు చూడడానికి తెల్ల తెల్లగా ఉన్న ఒక హాఫ్ అన్ అవర్.